నూతన చట్టాలపై పోలీస్ సిబ్బంది సంపూర్ణ అవగాహన పెంచుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ కమిషనరేట్ సిబ్బందికి సూచించారు. జూలై ఒకటి నుంచి భారత ప్రభుత్వం నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమలులోకి తేనున్న నేపథ్యంలో పలు కేసుల దర్యాప్తు విచారణలోని పాటించాల్సిన నూతన విధానాలపై సిబ్బందికి పూర్తి పరిజ్ఞానం కల్పించేలా సోమవారం రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పెద్దపల్లి, మంచిర్యాల జోన్ అధికారులకు సిబ్బందికి రామగుండం పోలీస్ కమిషనరేట్లో శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ప్రతి పోలీస్ అధికారికి సిబ్బందికి నూతన చట్టాలపై అవగాహన ఉంటేనే రానున్న రోజుల్లో బాధితుల నుంచి వచ్చే ఫిర్యాదులను ఎలా స్వీకరించాలి, ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలి, స్టేషన్ బెయిల్కు ఎవరు అర్హులు, ఛార్జిషీట్ ఎలా తయారు చేయాలి, నిందితులకు శిక్షలు ఖరారు చేయడంలో దర్యాప్తు అధికారులు ఎలా వ్యవహరించాలి తదితర అంశాలపై కొత్త చట్టంలోని మార్పులు చేర్పులు చేశారన్నారు. భారత న్యాయ వ్యవస్థ ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నదని, అవసరాన్ని బట్టి ప్రజా భద్రత కోసం ఎన్నో చట్టాల రూపకల్పన జరిగిందన్నారు. ఇప్పుడు అమలులోకి రానున్నటువంటి నూతన చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం వంటి ఆ అంశాలతోటి శాంతి భద్రతల పరిరక్షణలోని మైలురాయిగా నిలుస్తోందన్నారు. నూతన చట్టాల ద్వారా కేసుల దర్యాప్తు విధానాలు, విచారణ పద్ధతుల్లో మార్పు వస్తుందని, ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలందించేందుకు వీలు దొరుకుతుందన్నారు. ప్రతి ఒక్కరు కూడా నూతన అంశాలను నేర్చుకోవాలని సూచించారు. ఇంతకాలం పాటిస్తున్న పాత విధానాలతో నూతన చట్టాలకు విరుద్ధమైన వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ పాటించకూడదని, నూతన సెక్షన్ల ప్రకారం మాత్రమే వివిధ రకాల కేసులు నమోదు చేయాలని చేయాల్సి ఉంటుందని కూడా సిపి సూచించారు. కమిషనరేట్ పరిధిలోని పోలీస్ అధికారులకు, సిబ్బందికి తెలంగాణ పోలీస్ అకాడమీలోని నూతన చట్టాలపై శిక్షణ పొందిన అధికారులతోటి బ్యాచ్ల వారీగా నెల రోజుల పాటు శిక్షణ ఇవ్వటం జరుగుతుందని సిపి తెలిపారు.
సో ఇప్పుడు వాళ్ళకి వేరే శిక్షణ వచ్చింది. సో అందుచేత నేను కూడా చదవాల్సి ఉంది, నేను కూడా నేర్చుకోవాల్సి ఉంది. సో మీకు ఇప్పుడు ఈరోజు క్లాస్లో ఆల్రెడీ టీఓడి చేసిన వాళ్ళు వచ్చారు. అక్కడ సింపుల్గా ఎట్లా తెలుసుకోవాలి, ఎలా ప్రొసీజర్ ప్రకారం తెలుసుకోవాలని చెప్పారు. దాన్ని శ్రద్ధగా విని మీరు ఇప్పుడు జూలై ఫస్ట్ నుంచి అమలు చేయాల్సిన అవసరం ఉంది. సో మనం ఏంటంటే మనం ఇక్కడ ఒక టెస్ట్ కూడా పెడతాం. ఒక లాస్ట్ రోజు ఒక టెస్ట్ని మేము తయారు చేస్తాము, objective type question and description question. ఆ టెస్ట్ కూడా ఉంటుంది లాస్ట్ అవర్లో, last day last hour. Okay, అందుకని మీరు అందరూ జాగ్రత్తగా మీరు డౌట్ అనేది ఇంటరాక్టివ్ సెషన్, ఇంటరాక్టివ్ సెషన్లో ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా అర్థం కాకపోతే కూడా మీరు రిఫర్ చేయండి. ఇది ఎవరు ఎక్స్పర్ట్ కాదు, నాలుగు రోజులు వాళ్ళు పిఓడి చేసిన వాళ్ళు కూడా సంవత్సరం చేయాల్సింది నాలుగు రోజులు చేసి కంపల్సరీ సెషన్. సో మీరు ఇంటరాక్టివ్ సెషన్లో మీరు ఆల్రెడీ దాని గురించి చదివింటే, దాని గురించి ఏమైనా తెలుసుకుంటే కూడా మీరు ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, A R A C P Pratap, C C R B inspector Bodde Swamy, commissionerate పరిధిలోని సీఐ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight.